హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఇంట్లో పిండిలేమీ లేనప్పుడు అసలు పిండి రుబ్బే పనే లేకుండా అప్పటికప్పుడు ఇలా కలిపి అలా వేసుకునే గుంత పునుగులు. ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా టమాటా చట్నీతో తింటే అసలు అంత రుచిగా ఉంటాయండి. టమాటా చట్నీ లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు Suji Rava, ఒక అరకప్పు పొడి బియ్య పిండి, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన కరివేపాకు తరుగు, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వంట సోడా, అర టేబుల్ స్పూన్ ఉప్పు. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పులిసిన పెరుగు. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటరు. ఇప్పుడు ఇంకో అరకప్పు నీళ్లు పోసుకుందాం. మీకు ఒక గంట టైం ఉంటే కనుక వంట సోడాని స్కిప్ చేసేయండి. లేదు పది నిమిషాల్లో వేసుకోవాలనుకుంటే వంట సోడాని వేసుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్క పెట్టేద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల పాన్ పెట్టుకొని పాన్ని ముందుగా బాగా వేడి చేసుకోవాలి. పాన్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో పిండి తీసుకొని గుంత పొంగనాలు వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు కాల్చుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మొత్తం టర్న్ చేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి మరో రెండు నిమిషాలు కాల్చుకుందాం. గుంత పొంగనాలు రెడీ అయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాం. చూశారు కదా, వేడి వేడిగా టమాటా చట్నీ వేసుకొని తింటే అదిరిపోద్దండి. పదే పది నిమిషాల్లో ఇలా టక్కును రెడీ చేసుకొని కమ్మగా తినేయచ్చు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.